पकड़ो, उसको भी पकड़ो। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 డిసెంబర్ 2025, మంగళవారం ఉదయం. ఈరోజు వేస్తున్న ఈ బండి టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4Z ఆటోమేటిక్ డీజిల్ బండి, గ్రే కలర్, ఫస్ట్ ఓనర్, 2022 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, 2037 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్కు 3 లక్షలు అవుతాయి. నెంబర్ చేంజ్ అయినాక లోన్ చేసుకోవచ్చు, అప్పటిదాకా లోన్ కూడా రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4Z BS6 variant, AdBlue ఉంటుంది. లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50-60% ఉంటుంది. బండ్లే మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానెట్ దగ్గర ఇక్కడ చిన్న బానెట్ ఒకటి డెంట్ అయింది. ప్లస్ ఫ్రంట్ గ్లాస్ ఇక్కడ బండ కొట్టింది సార్, క్రాక్ వచ్చింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే. బండ కొట్టి క్రాక్ వచ్చింది, వాళ్ళు మార్చాలి, అట్లనే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50-60% ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Alloy wheels diamond cut new shape alloy wheels ఉంటాయి. యాడ్ బ్లూ బండి. బండికి సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. డ్రైవర్ సైడ్ టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. బకెట్ సీట్ల బండి, ఆటోమేటిక్ డీజిల్ బండి. 2022 ఏప్రిల్ రిజిస్ట్రేషన్, 2037 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2034 వరకు లైఫ్ ఉంటుంది. గ్రే కలర్ టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4Z first owner బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి మాత్రం 25,000 అవుతాయి. మీరు వచ్చి కొండ పోతా అంటే ఇక్కడనే తాళసే ఇచ్చేస్తా. లేదు, మీరు ఇంటికి పంపించమంటే జగిత్యాల దాకా 25,000 కమిషన్ తీసుకుంటా. ఆజా. 2022 manufacturing, 22 registration, Toyota Innova Crysta 2.4Z automatic. Front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు ఫ్రంట్ పొజిషన్లో. ఈ బానట్ ఇగో ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది, మీకు పైనుంచి లైట్గా ఉంది, కాకపోతే చెప్పాలి కాబట్టి అది చెప్తున్నా. బానట్ ఓపెన్ చేయకుండానే అది దానికి డెంట్ పడ్డది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. యాడ్ బ్లూ బండి, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ సీల్ ఉంది. టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4Z. చోటు దాల్దే గ్లాసులు, బానట్ దాల్దే. గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి సార్, CB code. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటే బండ కొట్టింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ దాల్దో. గ్రే కలరు, 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్. ఈ బండికి ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇగో సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. లాస్ట్ మిడిల్ రోలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బకెట్ సీట్ల బండి. సెంట్రల్ ఏసీ కానీ, ఫ్రంట్ ఏసీ కానీ, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. దీనికి వెంటిలేషన్ సీట్స్ వస్తాయో రావో నాకు ఐడియా లేదు సార్.
బండికి మొత్తం ఈ హీరో వరకు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇక్కడ రెండు ఉన్నాయి, సీట్లలో రెండు ఉన్నాయి. ఆ డ్రైవర్ సైడ్ స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కింద ఒకటి ఉంటుంది, పిల్లర్ దగ్గర. అవి మూడు, ఇవి నాలుగు, మూడు ఏడు, నీది ఒకటి, ఎనిమిది, తొమ్మిది ఎయిర్ బ్యాగుల బండి. టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4Z ఆటోమేటిక్ డీజిల్ బండి సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇక్కడ ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలా, ఎలాంటి లోన్ రాదు. 2.4Z. ఒక్క ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టింది సార్. ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ లేదు, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. బానట్ నుంచి డిక్కీ వరకు. స్టెప్ని కూడా 50-60% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. 1,03,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి నాలుగు పవర్ విండోస్ కూడా ఆటో విండోస్ ఉంటాయి. Central locking system, mirror adjustment button, auto gear, push button వచ్చింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. 1,02,615 కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ వస్తుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డిఎల్ఎం డిఎల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 21,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.